ఖిల్లా మైసమ్మకు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు మంత్రి సీతక్క. ఆషాఢ మాస అతిపెద్ద బోనాల పండుగ సందర్భంగా ఆర్కేపురం డివిజన్ ఖిల్లా మైసమ్మ ఆలయంలో ఖిల్లా మైసమ్మకు మంత్రి సీతక్క ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వం బోనాలకు ఇరవై ఐదు కోట్లు కేటాయించి ఘనంగా బోనాలను ఏర్పాట్లు చేసినట్లు ఆమె తెలియజేశారు. మంత్రి సీతక్క రాష్ట్ర ప్రజలకు బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు. ఖిల్లా మైసమ్మ ఆలయంలో తెల్లవారుజాము నుంచే మహిళలు పెద్ద ఎత్తున బోనాలు తెచ్చి భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు చెల్లించారు. సీతక్క బోనాలకు రావడంతో సెల్ఫీల కోసం మహిళలు, కాంగ్రెస్ నాయకులు ఎగబడ్డారు.
వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేదావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయ నవో భవతి జాయమానోంగే చక్రే భాగం దేవేభ్యో విదధాత్యాయంత్ర చంద్రమాస్తిరతి శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సదా సర్వదా దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తు. సకలాభీష్ట సిద్ధి ద్వారా మనస్సంకల్పిత సకల కార్య సిద్ధిరస్తు.
సకల నరదృష్టి దోష పీడ పరిహారో అస్తు, పీడా పరిహారో అస్తు.
తరతరాలుగా మనం నిర్వహించుకునేటువంటి పండుగ బోనాల పండుగ మరి అతి పురాతనమైనటువంటి ఈ పండుగ మన పూర్వీకులు వందల సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్నటువంటి పండుగ. ఈ పండుగను సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము అత్యంత వైభవంగా నిర్వహించడం కోసం దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. అదే కాకుండా హైదరాబాదు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలకు మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. ఈ యొక్క ఆర్కేపురం మహేశ్వరం కాన్స్టిట్యున్సీలోని ఖిల్లా మైసమ్మ తల్లికి మరి పట్టు వస్త్రాలను సమర్పించి అధికారిక పూర్వకమైనటువంటి మరి గౌరవాన్ని పూజలు నిర్వహించడం కోసము ఇక్కడికి నన్ను ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ తల్లుల యొక్క దీవెనలు ఉండాలి. హైదరాబాద్ ప్రజలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ అందరు సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలతోటి ప్రతి ఇల్లు సంతోషంగా వర్ధిల్లాలని ఖిల్లా మైసమ్మ తల్లిని మొక్కుకోవడం జరిగింది. అందరికీ తల్లులందరికీ మొక్కుకుంటూ రాష్ట్ర ప్రజలకు, హైదరాబాద్ ప్రజలందరికీ కూడా మరి బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఆలయ అభివృద్ధికి కోటి రూపాయలు గత ప్రభుత్వం కేటాయించి కానీ ఇక్కడ నిధులు ఇక్కడికి రాలేదు మేడం, దానికి సంబంధించి.
అది అది ఖచ్చితంగా మేము డిస్కస్ చేస్తాం. ఇప్పుడైతే పండుగ నిర్వహణ కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలను మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరి బోనాల పండుగ కోసం కేటాయించడం జరిగింది. ఆ పాత రికార్డు ఏమేమి ఉందో అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఖచ్చితంగా ఆలయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ టెంపుల్కి కూడా ఇరవై ఐదు కోట్లలో భాగంగా మరి ఏర్పాట్లకు కానీ ఇతరత్ర ఖర్చులకు కూడా కేటాయించడం జరిగింది. అందరికీ శుభాకాంక్షలు.